ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే! జోహార్ మెంచు చక్రయ్య గారికి, జోహార్ మెంచు చక్రయ్య గారికి, జోహార్ మెంచు చక్రయ్య గారికి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! మెంచు చక్రయ్య అమర్ హై! మెంచు చక్రయ్య అమర్ హై!
అమర్ హై, అమర్ హై! అమర్ హై, అమర్ హై!
వార్డు మెంబర్కేమో గౌన్ గుర్తు. అవి గమ్ అట్లే ఉంటుంది కానీ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అమ్మ చనిపోయింది, వద్దు అన్నాడు. ఇటు తిరుగు. ఇప్పుడు వద్దు, అమ్మ చనిపోయింది అన్నాడు.
అందరు పడతారు కొద్దిగా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గుర్తు, గుర్తు చెప్పు. ఉంగరం గుర్తు అని చెప్పినాక చెప్పు.
ఉంగరం మేము చెప్తాం కానీ ఆ నెంబర్లు వాళ్ళు చెప్పుకోవాలి. ఎంతమంది పెడతారో అర్థం చేసుకోవాలి, అంతే ఇక. ఆయన చేసిన పనులు మీకు కూడా తెలుసు. పిల్లలు ఇచ్చిన మాకే మంచిది తెలియలే. ప్రభుత్వం ఉరికించుకొని అసలు గుర్తు చేశాడు.
వచ్చిందా?
బాబు, అది విగ్రహం ఎటు తిప్పాయా? ఇగో.
తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ ఓటేసుకోవాలి, గెలిపించుకోవాలి. మాది ఎన్నడైనా కూడా 40 ఏళ్ళ కాంచి కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్లోనే గెలిచినాం, కాంగ్రెస్లోనే ఉన్నాం. మేము గెలిచినప్పుడు పార్టీ ఎట్టుంది, 5-6 ఏళ్ళల్లో టీఆర్ఎస్ పార్టీ అయితే ఎట్లున్నది. అది మనసులో చంపే పార్టీ, ఆయనకి ఓటు వేయొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్కి ఓటు వేసుకోవాలి, కాంగ్రెస్ని గెలపాలి. మేము ఎమ్మెల్యే గారిని కూడా మమ్మల్ని బయటికి వెళ్ళి ఓటు అడగనియకున్నా కూడా మేము 400 ఓటుతోటి గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా అట్నే మేము మళ్ళీ కూడా 500-600 ఓటుతో ఖచ్చితంగా మెజార్టీగా గెలుస్తాం. మాది అనంత సీను పార్టీకి కాంగ్రెస్ తప్పకుండా ఉంగరం గుర్తుకు ఓటేయాలి. 12 వార్డులలో కూడా వార్డు నెంబర్లు కూడా అందరికి కష్టపడాలి, అందరికి ఓట్లు వేయాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి అందరు గెలవాలి.
మీరు గెలిచి ఉన్నాయి గ్రామంలో.
మేము చేసే పనులు మేము ఎమ్మెల్యే గారితో కోట్లాడైనా ఏ పనులు తెచ్చినా జనాలకు అందరు సాయం చేస్తాం, అన్ని పనులు చేస్తాం వీళ్ళకు. ఆ సీసీ రోడ్లు కానీ ఈ పింఛన్లు కానీ ఏవి వచ్చినా కూడా మేము మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మేము సార్తో తీసుకుంటాం పనులు ఖచ్చితంగా చేస్తాం. మేము జనాన్ని కాపాడటానికే 30 ఏళ్ళ కాంచి కూడా జనాన్ని కాపాడుకున్నాం, ఇప్పుడు కూడా జనాన్ని కాపాడుతాం. మేము ఎవరిని కూడా దూషించలేదు. అందరికీ నమస్తే.
శ్రీనివాస్, మిర్యాల గ్రామం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను పోయినసారికి ఈసారికి మొత్తం తేడా చూపించడం కోసం పోటీ చేస్తున్నా. నన్ను అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. నేను గెలిచిన తర్వాత మీ అందరికీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మీకు ఎక్కడ వస్తువులు సరిగా లేకపోయినా అవన్నీ చూసుకొని మీకు అన్ని వస్తువులు అధికారంలో ఉండి మీకు చేసి చూపిస్తానని కోరుకుంటున్నాను. ప్రచారంలో జనాలు మాకు పోయినసారి ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం చెప్తున్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా మొత్తం ముందుకు తీసుకుపోయి అన్నీ క్లియర్ చేసుకుంటాం. వాళ్ళని ఇంకోసారి గెలిపించుకోమని వాళ్ళ జనంలో నాడి మొత్తం మనకు సపోర్ట్ చేస్తున్నారు ఈసారి. అదే మా ఆశయం కూడా. స్థానిక గ్రామంలో ప్రతి సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి వాళ్ళు చేసింది ఏమీ లేదు. డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా డ్రైనేజ్ సమస్య ఉందని చెప్తున్నారు. వాటర్ మాకు మంచిగానే ఉంది, కాకపోతే డ్రైనేజీ లేకపోవడం వల్ల దాన్ని వినియోగించుకోలేకపోతున్నాం. మాకు ఆ సమస్యని అధిగమించాలని ప్రయత్నం చేస్తున్నాం.
ప్రజలందరూ ఉంగరం గుర్తుపై, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంగరం గుర్తుపై ఓటు వేసి 12 వార్డులకు 12 వార్డులు గెలిపించుకోవాలి. అది గెలవకపోయినా సరే మనకు ప్రాబ్లం వస్తుంది. అలాంటిగా అటొకటి ఇటొకటి అని వాళ్ళు ఏదో ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అలాంటి వాటికి లొంగిపోకుండా, డబ్బుకు లొంగిపోకుండా అందరూ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పార్టీ అభ్యర్థి మందుల సామేల్ గారి యొక్క ఆదేశాల ప్రకారం అనంతుల శ్రీనివాస్ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించడమైంది. ఈ యొక్క అనంతుల శ్రీనివాస్ యొక్క ఉంగరం గుర్తుకు ఓటేసి 12 వార్డులను గెలిపించుకొని దివంగత జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మెంచు చక్రయ్య గారి యొక్క ఆశయ సాధనకు మేమందరం కూడా కృషి చేసి శ్రీనివాస్ని గెలిపించి ఆ చక్రయ్య గారి ఆశయాలు ఏ అయితే ఉన్నాయో గ్రామాన్ని అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలనేది ఉన్నది. ముఖ్యంగా మిర్యాలలో డ్రైనేజ్ అనేది ఈ యొక్క 10 సంవత్సరాలు 2 సార్లు కూడా తీయలేదు. మేము గెలిచినట్లయితే ప్రతి 15 రోజులకు, నెల రోజులకు ఒకసారి డ్రైనేజ్ తీసి ఈ యొక్క ఎస్సీ కాలనీలో ప్రధానమైన సమస్య డ్రైనేజ్ సమస్య ఏంటంటే సైడ్ వాల్స్, సైడ్ కాలువలు లేవు. ఆ యొక్క మురికి కాలువలు కూడా ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిని, వార్డు మెంబర్లు మొత్తం గెలిపిస్తే ఎమ్మెల్యే మందుల సామేల్ గారి యొక్క సహకారంతో మొత్తం పూర్తి చేస్తాం. మరియు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఎస్సీ కమ్యూనిటీ హాలు మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా ఎస్సీ కాలనీలోనే కట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఓటర్లు మొత్తం కూడా మన యొక్క అనంతుల శ్రీనివాస్ ఉంగరం గుర్తు ఓటేసి ఇక్కడ ఉన్నటువంటి కన్సల్ట్ మన వార్డు మెంబర్లను కూడా గెలిపించి మన పెద్ద మనిషి చక్రయ్య గారి యొక్క ఆత్మశాంతి, ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగిద్దామనేసి చెప్పడం జరిగింది. ఏదున్నా ఈ గ్రామానికి మన యొక్క మందుల సామేల్ గారు చాలా కృషి చేస్తుండు. పార్టీకి కానీ మన అభివృద్ధికి కానీ ఆయన యొక్క సహకారం ఉండాలంటే మనం 12 వార్డులు గెలవాలి. అనంతుల శ్రీనివాస్ ఉంగరం గుర్తు కోటేసి సర్పంచ్ అభ్యర్థిని అత్యధికమైనటువంటి మెజార్టీ చేయాలనేసి ఈ యొక్క ప్రజలందరికీ నేను నమస్కారం చేస్తున్నాను.